నంద్యాల కలెక్టరేట్ ఎదుట ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో దివ్యాంగులు ఆందోళన చేపట్టారు. కూటమి ప్రభుత్వం అనర్హుల పేరిట నిజమైన దివ్యాంగులకు వచ్చే పెన్షన్లను తీసివేయడం దారుణమన్నారు. తొలగించిన పెన్షన్లను వెంటనే అర్హత ఉన్న దివ్యాంగులకు ప్రభుత్వం మంజూరు చేయాలంటూ డిమాండ్ చేశారు. దివ్యాంగుల హక్కుల చట్ట ప్రకారం ఎనభై ఐదు శాతం ఉన్న దివ్యాంగులకు పదిహేను వేల చొప్పున ఎన్టీఆర్ భరోసా కల్పించి ఎలాంటి బ్యాంకుతో సంబంధం లేకుండా సబ్సిడీ రుణాలు మంజూరు చేయాలని కోరారు. అలాగే దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులను కూడా తక్షణమే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని తమ ప్రభుత్వానికి తమ గోడును విన్నవించుకున్నారు.
దివ్యాంగులకు పదివేలు పింఛను, దివ్యాంగులకు పదివేలు దివ్యాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, దివ్యాంగులకు బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, శాతం దివ్యాంగులకు పదివేలు పింఛను, దివ్యాంగులకు పదివేలు పింఛను, దివ్యాంగులకు పదివేలు పింఛను, దివ్యాంగుల డీలర్షిప్లు, డీలర్షిప్లు, డీలర్షిప్లు.
Sir, D R O sir.
Sir D R O sir. ఈరోజు ఈ ధర్- ధర్నా సందర్భంగా డిఆర్ఓ గారు మన దగ్గరికి వచ్చి మన దివ్యాంగుల వినతి పత్రాన్ని స్వీకరిస్తున్నారు. దివ్యాంగులందరి తరపు
దివ్యాంగుల దివ్యాంగుల జేఏసీ జిల్లా అధ్యక్షుడు. అయా, ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కు ధర్నాకు వచ్చిన సందర్భం బట్టి మీకు తెలియజేస్తున్నాను. దివ్యాంగులు ఏళ్ల తరబడి దివ్యాంగులకు సంక్షేమ పథకాలు అందడంలో ప్రభుత్వాలు, పాలకులు విఫలమవుతున్నారు. మా ప్రధాన డిమాండ్లు కూడా ప్రభుత్వానికి ఆల్రెడీగా ఎన్నికల ముందే, పార్టీకి ఎన్నికల ముందే ఇచ్చేశాము. ముఖ్యంగా దివ్యాంగులకు, చదువుకున్న దివ్యాంగులకు ఉద్యోగాలు లేవు. దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఎనభై ఐదు శాతం దాటిన దివ్యాంగులకు పదిహేను వేలు పింఛను సగం మందికి ఇచ్చినారు. మిగతా వారికి కూడా ఇవ్వాలని కోరుతున్నాను. విచారణ జరిపించి పదిహేను వేలు పింఛను ఇవ్వాలి. మేము ఇంకొక డిమాండ్ ఏంటంటే ఇప్పుడున్న డీలర్షిప్లు దివ్యాంగులకు కేటాయించాలని కోరుతున్నాము. అదేవిధంగా రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రతి దివ్యాంగునికి మూడు సెంట్ల స్థలం ఇచ్చి డబుల్ బెడ్రూమ్లు ఇల్లు కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. మాకు ఉచిత ప్రయాణం కల్పించాలని మేము కోరుతా ఉన్నాము. ముప్పై ఐదు కేజీల అంత్యోదయ కార్డు కూడా దివ్యాంగులకు ఇచ్చి ప్రభుత్వం దివ్యాంగులను ఆదుకోవాలని తెలియజేస్తున్నాం సార్. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇవన్నీ కూడా ప్రభుత్వం అమలు చేయకపోతే త్వరలో కూడా జిల్లా వ్యాప్తంగా మేము నిరాహార దీక్షలు చేస్తాము. నిరాహార దీక్షలు చేసి కూటమి ప్రభుత్వం మెడలు వంచుతామని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను సార్.
ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం దగ్గర దివ్యాంగుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మేము చేపట్టినటువంటి నిరసన ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకు వస్తున్నాయి పోతున్నాయి. ఎలక్షన్ల మూమెంట్ లో దివ్యాంగులకు కేవలం పెన్షన్ అనే భిక్ష వేయడం తప్ప ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలే. నంబర్ వన్, గతంలో ప్రభుత్వాలు బ్యాంకుతో సంబంధం లేకుండా దివ్యాంగులకు రుణాలు ఇచ్చేవాళ్ళు. నంబర్ టూ, ప్రతి సంవత్సరం దివ్యాంగులకు బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. నంబర్ త్రీ, ఏదైతే ప్రభుత్వాలు కూడు గూడు గుడ్డ ఏర్పాటు కార్యక్రమంలో ప్రభుత్వాలు ప్రతి ఒక్క దివ్యాంగులకు కూడా ఇల్లు చేయాలని చెప్పేసి ఉన్నది. అదేవిధంగా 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 రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు సాక్షాత్తు సుప్రీంకోర్టు చట్టాన్ని పూర్తిగా అమలు చేయండి, రిజర్వేషన్ల ఐదు శాతాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి వికలాంగులకు అని చెప్పేసి చట్టం అమలు కల్పించింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే రేపు నెల డిసెంబర్ మూడు వరల్డ్ డిజేబుల్ డే, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు తాలూకాకు పది వికలాంగుల మూడు చక్రాల మోటార్ వాహనాలు ఇస్తామని చెప్తుంది. దానికి సవా లక్ష నియమ నిబంధనలు పెట్టింది. వాటి తొలగించి వయసుని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే పుట్టుకతో దివ్యాంగులు ఉంటారో, ఎవరైతే ఫ్లోర్ వాకర్స్ ఉంటారో వారిని పూర్తిగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వారికి మూడు చక్రాల మోటార్ వాహనాలు డిసెంబర్ మూడవ తేదీనే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు నంద్యాల కలెక్టర్ గారి దగ్గర మా యొక్క వికలాంగుల ఆధ్వర్యంలో సాక్షాత్ మీ మీడియా వాళ్ళకి అందరికీ, కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం సార్. Thank you sir, ధన్యవాదాలు సార్.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ.
Purna bar ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.